ఫ్రెండ్స్, ఢిల్లీలో జరిగిన ఆ దారుణమైన బాంబుదాడికి కారణమైన దుర్మార్గులను పట్టుకుని సంహరించే చర్య మొదలైంది. ఈ చర్యకి కారణమైన పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టిలో కలిపే చర్య మొదలైంది. భారతీయ సేన ఇప్పుడు POK నుంచి LOC వరకు ప్రతి స్థావరంపై ఒకదాని తర్వాత ఒకటి బాంబులు వేసి పేల్చుతుంది. నిరంతరాయంగా వరుసగా ఎన్నో స్థావరాలను ధ్వంసం చేస్తున్నారు. భారత్ ఇప్పుడు యాక్షన్ మోడ్లో ఉంది. భారతీయ సైన్యం ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులను వధిస్తూ ముందుకు కదులుతుంది. వరుస స్ట్రైక్లతో ఇప్పుడు పిఓకేలో 75% భాగం భారత్ ఖాతాలో చేరింది. భారతదేశము తలుచుకుంటే కేవలం POK ని మాత్రమే కాదు, పాకిస్తాన్ మొత్తాన్ని కూడా ఆక్రమించవచ్చు. అయితే అలాంటి చర్యనే మొదలైంది. భారత్ పాకిస్తాన్ హెడ్ క్వార్టర్స్తో పాటుగా మొత్తం కమాండ్ సిస్టమ్ని ధ్వంసం చేసింది. దీనివల్ల పాకిస్తాన్ ఇప్పటివరకు భారత సైన్యంతో పోరాడుతూ వస్తుంది. భారతీయ సైన్యం నిరంతరాయంగా పోరాడుతూ ముందుకు వెళ్తూనే ఉంది. భారతీయ సైన్యం గడిచిన 72 గంటల్లో 28 స్థావరాలను ధ్వంసం చేసింది. ఇవి ధ్వంసం చేసిన తర్వాత మన సైన్యం తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్లో భూకంపం వచ్చినట్టు అయింది. భారతీయ సైన్యం ఇప్పటివరకు మోటార్ మరియు సాధారణ ఫైరింగ్ సామాన్లతో యుద్ధం చేస్తూ వచ్చింది. వీటితోనే స్థావరాలను ధ్వంసం చేస్తూ వచ్చింది. కానీ ప్రస్తుతం భారతీయ సైన్యం అతిపెద్ద యాక్షన్ని తీసుకుంది. అయితే ఈ యాక్షన్ పూర్తిగా పాకిస్తాన్ సైన్యాన్ని యుద్ధభూమిని విడిచి పారిపోయేలా చేసింది. ప్రస్తుతం పాకిస్తాన్ సైన్యం భయంగా యుద్ధానికి వస్తుంది. ఎందుకంటే భారత సైన్యం వారి 24 స్థావరాలను ధ్వంసం చేసింది. అవును ఫ్రెండ్స్, ఇది గ్లైడ్ బాంబ్స్లతో దాడి చేసిన మొదటి దాడి. ఈ కారణంగా పాకిస్తాన్ ప్రస్తుతం పూర్తిగా భయపడి దాక్కుంది. ఒకవైపు పాకిస్తాన్లో లోపల మొత్తం చెడిపోయిన పండులా మారిపోయింది. ఒకవైపు పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ చనిపోయిన వార్త, మరోవైపు పాకిస్తాన్ యొక్క 24 స్థావరాలు ధ్వంసం అవడం. ఇది దీనిని సూచిస్తుంది. ఇది పాకిస్తాన్ నాశనాన్ని చూపిస్తుంది. గడిచిన 48 గంటల నుంచి అంతర్జాతీయ వార్తలలో ఇమ్రాన్ ఖాన్ మరణ వార్త హల్చల్ చేస్తుంది. అయితే అంతర్జాతీయ దేశాలు అన్ని కూడా ఒక మాటని చెబుతున్నాయి. అదేమిటంటే పాకిస్తాన్ లోపల ఏదో ఒక పెద్ద ప్లాన్ని రచిస్తున్నారు అని. ఇమ్రాన్ ఖాన్ని చంపడానికి ప్లాన్ చేసిన వాళ్లలో జనరల్ మునీర్ మరియు రెండవ పేరు ఒక పెద్ద దేశ అధ్యక్షుడి యొక్క పేరు వస్తుంది. మీరు అతని పేరు ఆలోచించే ఉండవచ్చు. అతను మరెవ్వరూ కాదు, డొనాల్డ్ ట్రంప్. పాకిస్తాన్లో జరుగుతున్న ఈ పెద్ద హల్చల్ మధ్య ఈ వార్త పాకిస్తాన్లో ఒక పెద్ద భూకంపాన్ని తెచ్చింది. పాకిస్తాన్లో ప్రస్తుతం అంతర్యుద్ధం జరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ సైన్యానికి ఇప్పుడు ఏమీ అర్థం కావడం లేదు. అది పిఓకేని కాపాడాలా లేదా బాలుచిస్తాన్ కోసం పోరాడాలా లేదా అంతర్యుద్ధాన్ని ఆపలా అనేది ఏమీ అర్థం కావడం లేదు.
ఇక పాకిస్తాన్ దేశంలోనే వాళ్లకి వ్యతిరేకంగా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పడగొడతామని పెద్ద పెద్ద వార్తలు వస్తున్నాయి. మరొక అప్డేట్ ఉంది. ఒకటి కాదు, రెండు ముఖ్యమైన అంశాలు ఇందులో ఉన్నాయి. మొదటిది POK. మొదటిది, భారతీయ సైన్యం చేసిన అతిపెద్ద యాక్షన్ తర్వాత దానికి ప్రతిదాడిగా పాకిస్తాన్ కూడా దాడి చెయ్యాలి అని అనుకుంటుంది. కానీ భారతీయ సైన్యం యొక్క దాటిని తట్టుకోలేకపోతుంది. భారత్ పాకిస్తాన్కి పనికిరాని ధానిగా మార్చేసింది. మరోసారి భారత్ ముందు మోకాలపైన కూర్చుని ఓటమిని అంగీకరించే పరిస్థితిలో ఇప్పుడు పాకిస్తాన్ ఉంది. మరోవైపు పాకిస్తాన్ ఇప్పుడు ఒక దేశంగా కాదు, రెండు ముక్కలు కాబోతోంది. అందులో ఒకటి బలూచిస్తాను. భారత్ బలూచిస్తానికి ఇచ్చిన మాట ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ పెద్ద చర్య వెనుక ఇప్పుడు ట్రంప్ చేయి కూడా ఉంది అని ఒక వార్త బయటకు వచ్చింది. అసలు ఏం జరిగింది, మొత్తం వార్త ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియో చాలా పెద్దగా ఉండబోతుంది. అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియోని చూస్తున్నారు, మీ ఊరు పేరు మరియు జై హింద్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు భారత సైన్యం కేవలం సరిహద్దులోని యుద్ధం చేస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ లోపల మరొక యుద్ధం నడుస్తుంది. దానికి మూలపురుషుడు ట్రంప్ అని అందరూ చెబుతున్నారు. అంతేకాదు, భారత్ G20లో జరుగుతున్న సమావేశాల్లో పాకిస్తాన్ని ఘోరంగా అవమానించింది. ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అదేమిటంటే పాకిస్తానీ G20లో దాదాపు 20 దేశాలు బ్యాన్ చేశాయి. ఈ బ్యాన్ ఆయుధాలపైన వేసింది. ఈ విధంగా భారత్ తన రణనీతిని నడిపింది. G20 సదస్సులో భారత్ స్పష్టంగా అన్ని దేశాలకు తెలియజేసింది, పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎక్కువగా ఉంటారు మరియు వాళ్లు ఉగ్రవాదులను ఎక్కువగా తయారు చేస్తారు అని. అంతేకాదు, ఇప్పటివరకు ఎన్ని ఉగ్రవాద దాడులు జరిగా వాళ్లందరి అడ్రస్ పాకిస్తాన్లో ఉంది. వాళ్లందరూ కూడా పాకిస్తాన్కి చెందినవాళ్లే. ఈ విషయం భారతదేశం చెప్పగానే 28 దేశాలు పాకిస్తాన్ని బ్యాన్ చేశాయి. అంటే ఈ 28 దేశాలు పాకిస్తాన్కి ఎలాంటి ఆయుధ వ్యాపారం చేయదు. అయితే పాకిస్తాన్ తన సైన్యం కోసం 99% ఆయుధాలు వేరే దేశం నుంచే కొంటుంది. అవి తుపాకులైన, ఆర్డినరీలే అయినా, ఫైటర్ జెట్ అయినా ఏదైనా సరే వేరే దేశం నుంచే కొంటుంది. బ్రిటిష్ దేశం నుంచి, ఆస్ట్రేలియా, అమెరికా దేశాల నుంచి ఆయుధాలు కొంటుంది.
అయితే ఆయుధ సప్లైలో అతి పెద్దది చైనా చెయ్యి. అయితే భారత్ సాక్ష్యాలతో సహా అన్ని కూడా నిరూపించింది మరియు పాకిస్తాన్పై అతిపెద్ద బ్యాన్ని విధించేలా చేసింది. 28 దేశాలు స్పష్టంగా చెప్పాయి, ఎప్పటి వరకు అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తుందో అప్పటి వరకు పాకిస్తాన్పై ఉంటుంది. మరియు 28 దేశాలు ఆయుధాలు అమ్మకాలు కొనడాలు అన్ని కూడా పాకిస్తాన్తో నిషేధించాయి. ఈ వార్త పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కదిలేసింది. మరో వార్త పాకిస్తాన్ని పూర్తిగా నాశనం వైపు నడిపింది. అయితే నిజానికి 48 గంటల్లో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఈ వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. నిజానికి పాకిస్తాన్ మాజీ ప్రధాని మరణం వెనకాల కొన్ని రహస్యాలు బయటకు వస్తున్నాయి. అయితే ఇవి ఊహాగానాల లేక నిజమా అనేది ఇప్పటివరకు తెలీదు. దీనివల్ల షెహబాజ్ షరీఫ్పై అతిపెద్ద ఆరోపణ మోపడం జరిగింది. ఇమ్రాన్ కాలనీ జైల్లోనే చాలా దారుణంగా చంపే ప్లానింగ్ చేశారు అని ఆరోపిస్తున్నారు. మరియు దీనిలో అతను సఫలమయ్యాడు అని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు పాక్ మాజీ ప్రధాని ఇప్పుడు లేరు. ఈ ఒక్క వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా భూకంపం వచ్చేలా చేసింది. కేవలం పాకిస్తాన్లోనే కాదు, పాకిస్తాన్లో ఉన్న అతని అభిమానులు కూడా ఎన్నో ర్యాలీలు తీస్తున్నారు. దీనివల్ల అంతర్యుద్ధం వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఎన్నో ప్రదేశాలలో దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకం ఏర్పడింది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం షహబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రమాదంలో ఉంది. ఎందుకంటే అతనికి ఇమ్రాన్ ఖాన్కి అసలు పడేది కాదు, అతని ఇదంతా చేశాడు అని అతని అభిమానులు భావిస్తున్నారు. ఇది సరిపోలేదు అన్నట్లు బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు ఇప్పుడు తిరగబాటు మొదలుపెట్టారు. మరోవైపు POK మరియు LOC సరిహద్దు ప్రాంతాల్లో 48 గంటల్లో యుద్ధం జరిగే పరిస్థితి నెలకొంది. అక్కడ ఒక భీషణమైన యుద్ధం జరగబోతుంది. ఎల్ఓసిలో వరుసగా దాడులు మొదలుపెట్టారు. పిఓకేను కూడా భారత్ కొంత మేరకు సొంతం చేసుకుంది. భారత సైన్యం శత్రువు దేశంలోకి వెళ్లి ఉగ్రవాదుల శిబిరాలలో ఏ విధంగా పోల్చింది, ఏకంగా 24 శిబిరాలను నేలమట్టం ఎలా చేసింది అనే విషయం మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మేము రాత్రి పగలు రీసెర్చ్ చేసి ఈ వీడియో మీకోసం తీసుకొచ్చాము. దానికి సపోర్ట్గా మీరు ఈ వీడియోని లైక్ చేయండి మరియు వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత సైన్యంపై గర్వపడుతూ జై జవాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా జై హింద్, జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రింట్ మీడియా ఈ విషయాలన్నీ మీకు చేరకుండా దాచుతూ ఉంటాయి, లేదా ఈ వార్త మీకు అసలు చీరలే చేరదు. అందుకని మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తుంది మరియు మా టీం యొక్క కృషికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. కొన్ని రోజుల ముందు ఢిల్లీ మరియు కాశ్మీర్లో కొన్ని అల్లర్లు అలజడలు కనిపిస్తూ ఉన్నాయి.
సరిహద్దు అవతల వైపు నుంచి ఏ విధంగా వ్యూహాలు శత్రువులు రచిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. డ్రోన్ల ద్వారా ఆయుధాలు సరఫరా చేయడం, బార్డర్లో భద్రత కోసం ఉన్న జవానుపై దాడి చేయడం వంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నవభారతం ఏ విధంగా పనిచేస్తుందో మనకందరికీ తెలుసు. తక్కువ మాట్లాడుతుంది, ఎక్కువ పనులు చేస్తుంది. మనమందరం కూడా మౌనంగా చూస్తూ ఉన్నాం, అసలు ప్రభుత్వం మరియు ఆర్మీ ఎందుకు మౌనంగా ఉంది అని. అలాంటి సమయంలోనే మన భద్రతా అధికారులు, భారతీయ గూఢచారులు మరియు మన ప్రభుత్వ అధికారులు కలిసి ఒక గదిలో ఏదో వండుతున్నారు. దాని రుచి పాకిస్తాన్కి గొడ్డుకారంలా మారబోతుంది అని అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వచ్చిన తాజా వార్త ఏమిటంటే, భారతీయ సైన్యం సరిహద్దు దగ్గర అంటే ఎల్ఓసిని దాటుకుని 22 నుంచి 24 ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసింది. ఒక్కసారి ఈ ప్రయాణాన్ని ఊహించండి. పెద్ద పెద్ద పర్వతాలు, దట్టమైన అడవులు, చెట్ల మధ్య, అది కూడా రాత్రి సమయంలో మన భారతీయ సైన్యం అవతల వైపు వెళ్లి ఉగ్రవాదులను ఉచ్చపోయించింది. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు తాము సురక్షితంగా ఉన్నామని భావించారు. ఇన్ని పర్వతాలను, దట్టమైన అడవిని దాటి భారతీయ సైన్యం రాదు అనుకుంది. రాత్రి సమయంలో భారతీయ సైన్యం నిద్రిస్తుంది ఏమో అని భావించారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే, మరణం రాత్రి సమయంలో ఆకాశం నుంచి దూసుకుని వస్తుంది. ఈ కార్యాన్ని భారత సైన్యం భారతదేశంలోనే ఉండి చేసింది. అవును, మీరు విన్నది నిజమే. మనం ఎలాంటి అంతర్జాతీయ చట్టాలను ఉల్లగించలేదు. అయినా మనం శత్రువుకి గాయపరిచారు. దాన్ని అతను కొన్ని తరాల వరకు గుర్తించుకుంటాడు. భారత సైన్యం తన రణనీతిని చూపించింది. రక్షణ రంగంలో బాసుగా చెప్పుకునే ఇజ్రాయిల్ నుండి తీసుకున్న ఆత్మాహుతి డ్రోన్లు ఆటని పూర్తిగా మార్చేశాయి. ఫ్రెండ్స్, ఇవి మామూలు డ్రోన్లు కాదు. వీటిని ఆట వస్తువులు అనుకుంటే అది మీ పొరపాటే. ఈ డ్రోన్లు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను ముప్పు తిప్పులు పెట్టాయి. ఇవి గాలిలో ఉండి శత్రువుని గుర్తించి దాడి చేస్తాయి. ఒకసారి ఆలోచించండి, టెక్నాలజీ మరియు మానవ శక్తి కలిసి ఏ విధంగా అద్భుతాన్ని సృష్టించగలదో. భారతీయ ఇంటెలిజెన్స్ చాలా సంవత్సరాల వరకు శ్రమించింది. ఇది రాత్రికి రాత్రి జరగలేదు. అయితే ఈ గూఢచారులు ఉగ్రవాదులను గుర్తించాయి మరియు వాటి బంకర్లను ధ్వంసం చేశాయి. వీటి ద్వారా ఉగ్రవాదులు ఎప్పుడు భోజనం చేస్తారో మనకి తెలుసు. అలాగే ఏ విధంగా భారతదేశంలో చొరబడుతున్నారో తెలుసుకున్నాం. 22 నుంచి 24 వరకు ఉన్న బంకర్లు, ఇది చిన్న సంఖ్య కాదు ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద నెట్వర్క్. POK నుంచి భారతదేశంలోకి చొరబడి కొన్ని విధ్వంసకర వస్తువులు తీసుకొచ్చి మరికొన్ని దాడులు చేయాలని ప్లాన్ చేశారు. సరైన సమయం వచ్చినప్పుడు భారత సైన్యం దీన్ని జీరో టైం అని అంటారు. ఈ సమయంలో ఎలాంటి చర్చలు జరగావు, ఎలాంటి టీవీ అనౌన్స్మెంట్ జరగదు, డైరెక్ట్ అటాక్. భారత సైన్యం వెంటనే ఆపరేషన్ త్రిశూల్ స్టార్ట్ చేసింది మరియు భారత సైన్యం ఈ విధంగానే వెంటనే డ్రోన్లతో దాడులు చేసింది.
చూస్తూ ఉండగానే ఉగ్రవాదులకు స్థావరమైన బంకర్లు మట్టిలో కలిసిపోయాయి. అయితే ఈ ఆపరేషన్కు ఆపరేషన్ త్రిశూల్ మరియు ఆపరేషన్ సింధూరం 2.0 అని పేరు పెట్టారు. త్రిశూలం భగవంతుడు శివుడి ఆయుధం. చెడు నాశనంగా దీన్ని చెప్పుకుంటారు. భారతీయ సైన్యం కూడా సేమ్ అలాగే చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిదానిపై దృష్టి పెడతాడు. అతను కూడా ఈ ఆపరేషన్ని రీసెర్చ్ చేశాడు. దీన్ని అతను ఎంతో పరీక్షించాడు. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద విషయం. ఇలాంటి సమయంలో పశ్చిమ దేశాలు సైలెంట్గా ఉంటాయి, లేదా రెండు దేశాలను శాంతి పాటించమని సలహా ఇస్తాయి. కానీ ఈసారి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ చర్యలు అంగీకరించాడు. ఉగ్రవాదులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే వారి సంఖ్య తగ్గవచ్చని ట్రంప్ చెప్పాడు. దీంట్లో ఉన్న అర్థం ఏమిటో మీకు తెలుసా? దీని అర్థం భారత ఏదైతే చేసిందో అది 100% కరెక్ట్ అని తేలింది. ఆత్మరక్షణ కోసం దేశం నిలబడితే అది ఖచ్చితంగా ధర్మమే అవుతుంది. రష్యా మరియు ఇజ్రాయెల్ భారత్కి స్నేహితులుగా ఉన్నారు. ఈ రెండు దేశాలు భారత్కి ఓపెన్గా మద్దతు ఇచ్చాయి. ఇజ్రాయెల్ భారత్కి ఆయుధాలు ఇచ్చి అదేవిధంగా ఎంతో మద్దతు ఇచ్చి సహాయం చేసింది. రెండోవైపు రష్యా తన స్నేహాన్ని సరైన సమయంలో నిలబెట్టుకుంది. ఇప్పుడు మన శత్రువుల గురించి కూడా మాట్లాడుకుందాం. సరిహద్దు బయట అంటే పాకిస్తాన్లో ఉగ్రవాదుల పరిస్థితి ఎలా ఉందో కూడా చర్చిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ హల్చల్గా ఉంది. నిన్నటి వరకు ఉగ్రవాదులు భారతదేశానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉండేవారు. ఈరోజు వాళ్లు ఎలుక బాలల్లో దాక్కుని ఉన్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థతో బాధపడుతున్న సమయంలో ఇలాంటి దెబ్బ పాకిస్తాన్ సైన్యానికి నిద్రలేని రాత్రిని చేసింది. పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా అస్థిరంగా మారింది. ఉగ్రవాదులు ఎన్నో ప్రదేశాల్లో ఖాళీ చేసి పారిపోయారు. విద్యుత్ని కట్ చేశారు. ఎందుకు ఇలా చేశారో తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళకి భయం ఉంది. అదేమిటంటే బల్బు వెలిగితే భారతీయ డ్రోను లేదా మిస్సైళ్లు వారిపైన దాడి చేస్తుంది అని వాళ్ళు భయపడుతున్నారు. చీకటి కేవలం వారి నగరాల్లోనే కాదు, వాళ్ల కలలపై, అభివృద్ధిపై పై కూడా ఉంది. ఈ బ్లాక్ అవుట్ మనకి పూర్తిగా చూపిస్తుంది. ఈ విధంగా భారతీయ సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాదుల వెన్నుమూకని విరగొట్టిందో. భారత్ ఈసారి తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పింది. న్యూఢిల్లీ నుంచి ఇస్లామాబాద్కి వెళ్లిన సందేశంలో స్పష్టంగా ఉంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు మరియు ఎలాంటి అస్పష్టమైన వ్రాత లేదు. స్పష్టంగా చెప్పాలనుకుంది, రాసి పంపింది. ఈ ఉగ్రవాదులు మా ప్రజలను చంపాలని ప్లాన్ వేసి రెడీగా ఉన్నారు. కానీ ఈ ఆపరేషన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ సైనికులు ఏదైనా చేస్తే డైరెక్ట్గా యుద్ధం ప్రకటిస్తారు, అంటే ఆక్ట్ ఆఫ్ వార్గా పరిగణించబడతారు.
భారత్ యుద్ధానికి సిద్ధమైతే ఏం జరుగుతుందో మనకందరికీ తెలుసు. ఈ వ్యవహారం కేవలం సరిహద్దు దాటడం వరకు మాత్రమే ఉండదు, ఇది ఒక పరిపూర్ణ యుద్ధంలో మారుతుంది అని భారత హెచ్చరించింది. ఇది నమ్మండి, పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం చేసే పరిస్థితిలో లేదు, పూర్తిగా ఆర్థిక మంద్యంలో మునిగిపోయి ఉంది. మన భారతదేశం ఏ విధంగా సిద్ధమైందో మీరు ఈ మాట విన్న తర్వాత అంచనా వేయవచ్చు. భారత భద్రత మండలి ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దు దగ్గర 60,000 సైనికులను మోహరించి ఉంది. 60,000 మంది సైనికులతో పాటు వాయు యుద్ధ ట్యాంకులు, ఆర్టిలరీ గర్ల్స్ మరియు యుద్ధ విమానాలు సరిహద్దు వైపు మోహరించాయి. ఆకాశంలో వాయు సైన్యం ఉగ్రవాద స్థావరాలను మోహరించాయి. రాఫెల్ మరియు సుఖోయి లాంటి శక్తివంతమైన విమానాలు నిరంతరాయంగా పర్వతాలపైన, కొండలపైన తిరుగుతూ ఉన్నాయి. ఇది ఒక్కసారి ఊహించండి, యుద్ధ విమానంలో కూర్చున్న పైలట్ తర్వాత వేళ్లు మీసాలు లాంచర్పై ఉండి రాడార్లో గ్రహిస్తూ ఒక్కసారి బటన్ నొక్కితే ఏ విధంగా ఉంటుంది. వాళ్ళు కేవలం ఒక్క ఆదేశం కోసం ఎదురుచూస్తున్నారు. విమానాలు ప్రతిక్షణం, ప్రతి గడియ ఆతంకవాదుల జాడను వెతుకుతూ ఉన్నాయి. నేడు యుద్ధం కేవలం తుపాకులతో మాత్రమే జరగడం లేదు, విజ్ఞానంతో కూడా యుద్ధం జరుగుతుంది. శాటిలైట్ ఇమేజ్ మరియు లైవ్ ఫీడ్ ద్వారా ఢిల్లీలో కూర్చున్న మన కమాండర్లకు ఎల్ఓసిలో జరిగే చిన్న చిన్న విషయాల జ్ఞానం కూడా అందుతుంది. చిన్న ఆకు కదిలిన భారతీయ సైన్యానికి తెలిసిపోతుంది. ఇది డిజిటల్ ఇండియాకి చెందిన డిజిటల్ ఆర్మీ. ఫ్రెండ్స్, ఈ ఆపరేషన్లో అత్యంత ఆసక్తికరమైన విషయం సూసైడల్ డ్రోన్స్. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది యుగాంతరానికి సంబంధించిన విషయం. ఒకప్పుడు బంకర్లను ధ్వంసం చేయడానికి మనకు ఆర్టిలరీలతో బాంబుని పేల్చాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు డ్రోన్లు మన పనిని సులభంతరం చేసింది. ఇవి లేనప్పుడు కమాండర్ స్వయంగా వెళ్లి ఆ బంకర్ని ధ్వంసం చేయాల్సి వచ్చేది. అప్పుడు మనం ఒక శక్తివంతమైన కమాండర్ని కోల్పోవాల్సి వచ్చేది. కానీ ఇజ్రాయెల్కి చెందిన ఈ డ్రోన్స్ పూర్తి ఆటని మార్చేశాయి. ఇవి చిన్న చిన్న సమూహాలుగా పనిచేస్తాయి, అచ్చం తినిటిగల పనిచేస్తాయి. ఇవి రీడర్ సిస్టంలో అస్సలు పట్టుపడవు. శత్రువు స్థావరాలలో వెడుతుంది, టార్గెట్ని లాక్ చేస్తుంది మరియు బాంలాగా పేలిపోతుంది. దీంతో శత్రువుల భవనాలలో మొక్కలు మొక్కలుగా చేయవచ్చు. అలాగే మన మిలిటరీని, ఆర్మీని ఒక్కరిని కూడా కోల్పోము. ఇది ఒక స్మార్ట్ యుద్ధ నీతిని సూచిస్తుంది. కాని భారతీయ రణనీతి కేవలం ఎటాక్ వరకు మాత్రమే ఉంది అంటే అది పెద్ద పొరపాటే. మన రక్షణ సహకారులు మూడు రకమైన భద్రతను లాక్ చేసింది.
దీన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. ఇందులో మొదటిది ఆక్రమణ చేసే ప్రదేశం సురక్షితంగా ఉండేలా చూడడం, రెండవది శత్రువుని బయటకి రానీకుండా చేయడం, మూడవది ఈ బంకర్లను పేల్చేయడం మరియు మన దేశాన్ని సురక్షితంగా ఉంచడం. శత్రువు కేవలం బయట మాత్రమే లేడు, మన దేశంలో కూడా దాగి ఉన్నాడు అని మనకు తెలుసు. దేశద్రోహులు మరియు స్లిప్పర్ సెల్స్ వాళ్ళు మన దేశంలోనే ఉంటారు, మన తిండే తింటారు మరియు మన దేశానికి ద్రోహం చేసేలా చర్యలు చేస్తారు. వీళ్లను తగ్గించడానికి భారతదేశం ఇప్పుడు కొన్ని ఏజెన్సీలతో పనిచేస్తుంది. వాటిలో ఎన్ఐఏ మరియు ఐబి వంటి ఏజెన్సీలు ఇప్పుడు పూర్తి యాక్షన్లో ఉన్నాయి. దేశం మొత్తం వీళ్ల కోసం వెతుకుతున్నారు. మీరు రీసెంట్గా వార్తలు చూసే ఉంటారు, కొంతమంది దేశద్రోహులను మన సైన్యం పట్టి కరగారంలో వేసింది. ఇవన్నీ కూడా ఈ రణనీతిలో భాగమే. బయట ఉన్న వాళ్లను చంపుతున్నారు, అదే విధంగా దేశంలో ఉన్న దేశద్రోహులను కూడా పట్టుకుంటున్నారు. ఒక ప్రత్యేక విషయం, ఈ ఆపరేషన్ 2016లో జరిగిన సర్జికల్ స్ట్రైక్ మరియు 2019లో జరిగిన బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ కు భిన్నంగా చేస్తుంది. ఇదే భారతీయ కూటనీతి. ఇండియన్ ఆర్మీ అవతల వైపు వెళ్లకుండానే ఉగ్రవాదుల తాట చేసింది. భారతీయ సైన్యం ఎల్ఓసిని దాటకుండానే వాళ్లపై దాడి చేసింది. మన విమానాలు కూడా సరిహద్దు నియమాలను దాటలేదు. అవతల వైపు వెళ్లకుండానే వాళ్ల భవనాలను ధ్వంసం చేసింది. దీంతో అసలు ఏం జరిగింది అంటే పాకిస్తాన్ అంతర్జాతీయ స్టేజిపై ఎక్కి ఏడ్చే అవకాశమే పోయింది. భారత్ మాపై దాడి చేసింది అని కూడా చెప్పలేదు. భారతదేశం అంతర్జాతీయ నియమాలను పాటించింది మరియు ఉగ్రవాదులను మాత్రమే చంపింది. ఇది కూటమితి యొక్క మాస్టర్ స్ట్రోక్. భారతీయ సైన్య చర్య ఇది కేవలం ఒక దారి మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర. దీన్ని చూస్తే తెలుస్తుంది, భారత్ తన గౌరవాన్ని, మాన్యతని అస్సలు విడదు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. ఇదంతా కూడా పాకిస్తాన్ సైన్యం యొక్క అధికారులకు తెలుసు మరియు పాకిస్తాన్లో ఉన్న భద్రతా అధికారులకు తెలుసు. నేరుగా యుద్ధంలో పాకిస్తాన్ గెలవలేదు కాబట్టి భారతదేశాన్ని గాయపరిచి తన పంతాన్ని సాధించాలి అనుకుంది. కానీ భారతదేశంలో దానికి సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. న్యాయం కోసం చేతులు చాచే ఆ సమయం పోయింది. ఇప్పుడు మనం స్వయంగా న్యాయం చేస్తాం మరియు సరైన సమయంలో చేస్తాం. ఈ ఆపరేషన్ భారత్ కోసం ఒక ప్రత్యేకమైన గమ్యం అయింది. ఈ ఆపరేషన్ని మన భారతీయ సైన్యం చాలా తెలివిగా పూర్తి చేసింది. అయితే ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. మన భారతీయ సైన్యం కోసం జై హింద్, జై జవాన్, జై కిసాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.